హాయ్ ఫ్రెండ్స్, నేను మీ వెంకీని. మన ఛానల్ పేరు వచ్చేసి Venky Manuboti. మన ఛానల్ ఫస్ట్ టైం ఎవరైనా చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. మీరు సబ్స్క్రైబ్ చేశారంటే నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో అనేది మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తుంది. ఈ వారం మనం గూడూరు మార్కెట్లో ఉన్నాం బ్రదర్. ఈ వారం గూడూరు మార్కెట్లో వచ్చేసి మనకి two months three months brother, రెండు నెలలు మూడు నెలల పిల్లలు ఇక్కడ మనకు ఒక బ్యాచ్ ఉన్నాయి. రెండు నెలలు మూడు నెలల పిల్లలు రేట్లు ఎలా ఉన్నాయి అనేది ఒకసారి చూపిస్తారు. ఎందుకంటే కొనుగోలు పెద్దగా లేవు, పిల్లలు కూడా చాలా వరకు మార్కెట్ అనేది ఖాళీ అయిపోయింది. ఉండే పిల్లలు ఎలా చెప్తున్నారనేది చూపిస్తాను. ఇది అడ్రస్ వచ్చేసి మనకి తిరుపతి జిల్లా, ఆంధ్రప్రదేశ్, గూడూరు మార్కెట్ అన్న. ఈ సంత మనకి ప్రతి శుక్రవారం తెల్లారుజామున మూడు నాలుగు గంటలకనే స్టార్ట్ అవుతుంది. మధ్యాహ్నం పదకొండు పన్నెండు వరకు అయితే మనకి సంత అనేది జరుగుతుంది. ఇది అడ్రస్ చాలా మంది అడుగుతున్నారు. ఇది అడ్రస్ వచ్చేసి మనకి తిరుపతి జిల్లా, ఆంధ్రప్రదేశ్, గూడూరు మార్కెట్ అన్న. ఇది తిరుపతి జిల్లా అంటే తిరుపతి దగ్గర కాదు. ఇది ఇంతకుముందు ఇది మనకి నెల్లూరు జిల్లా, కాకపోతే ఇప్పుడు తిరుపతి జిల్లాగా మార్చారు అంతేను. ఇది మనకి తిరుపతి నుంచి నూట పది కిలోమీటర్లు వస్తుంది, నెల్లూరు నుంచి ముప్పై ఐదు కిలోమీటర్లు వస్తుంది. ఇది గూడూరు టౌన్ నుంచి ఒక ఐదు ఆరు కిలోమీటర్ల దూరంలో అయితే మనకి ఈ సంత అనేది ఉంటుంది. నేషనల్ హైవేలో వరగల్ రూట్లో అయితే మనకి ఈ సంత అనేది ఉంటుంది బ్రదర్. ఓకే, మనం లోపలికి వెళ్ళి అయితే ఈ త్రీ మంత్స్ పిల్లలు టూ మంత్స్ పిల్లలు రేట్లు ఎలా ఉన్నాయో ఒకసారి చూద్దాం. ఇక్కడైతే ఒక బ్యాచ్ అనేది ఉంది మనకి. రెండు నెలలు మూడు నెలల మధ్యలో ఏజ్ ఉంటుంది బ్రదర్. రెండు నెలలు మూడు నెలల మధ్యలో ఏజ్ ఉంటుంది. ఇక్కడ నేను జత అన్నప్పుడు రెండు రేట్ అనేది చెప్పేటప్పుడు జత అన్నప్పుడు రెండు పిల్లల గురించి రేట్ చెప్తాను. లైవ్ వెయిట్ అన్నప్పుడు ఒక పిల్ల గురించి చెప్తాను బ్రదర్. ఇక్కడ మనం జత ప్రైజ్ అన్నప్పుడు రెండు పిల్లలే రేట్ అని చెప్తాను బ్రదర్. ఓకే, ఇక్కడ వచ్చేసి మనకి లైవ్ వెయిట్ ఒక పిల్ల గురించి మాట్లాడుకుందాం. పది కిలోల లోపల వస్తుంది బ్రదర్. ఇక్కడ వచ్చేసి మనకి రెండు రెండున్నర నెల అనేది ఏజ్ ఉంటుంది. పది కిలోలు లోపల అనేది ఈ పిల్లలు అనేది ఉంటాయి. ఆ మధ్యలో పిల్లలు అయితే మనకి ఆ పది పదకొండు కిలోలు అనేది ఒక రెండు మూడు పిల్లలు ఉన్నాయి. మిగతా ఎన్ని మనకి యావరేజ్ మీద పది పదకొండు కిలోలు లైవ్ వెయిట్ వస్తారు. పది పదకొండు కిలోల కంటే ఎక్కువ లైవ్ వెయిట్ అయితే ఉండవు. ఇవి ఎన్ని ఉన్నాయి, జత ప్రైజ్ ఎలా చెప్తున్నారు ఒకసారి అన్న వాళ్ళని అయితే అడగదాం. ఓ మామా, ఓ అయిపోయింది బండికి వేసేసి నువ్వు ఇంటికి పోదామనే, వాన వస్తుందనా?
వానొస్తుందని వానొస్తుందని
ఏ ఎన్ని అమ్మలేదా
ఈ అమ్మల ఈరోజు ఆగినాయి.
ఈరోజు? ఆగినాయా? అన్నీ ఆగినాయిలే, పెద్ద పిల్లలు కూడా ఆగినాయిలే.
డల్లే ఈరోజు వ్యాపారం.
యాభై అంటారు. ఏం చెప్పు నువ్వు?
ఇది వచ్చే పదమూడున్నర వేలు చెప్పినా పన్నెండు వేలకి ఇచ్చేస్తున్నా.
పదమూడున్నర వెయ్యి చెప్పి నువ్వు పన్నెండు వేలకి ఇచ్చేస్తావు.
పన్నెండు వేలకి ఇచ్చేస్తా,
ఇంకా వచ్చినా ఇంకొక ఐదు వందలు కూడా తగ్గించి ఇచ్చేస్తావు.
ఇంకా తగ్గించేది లేదు, ఇంకా తగ్గించేది లేదు.
ఇంకా తగ్గిచ్చేదిలే. సరే సరే, ఎన్ని పిల్లలయ్యా?
ఇవి వచ్చే పదహైదు పిల్లలు
పదహైదు పిల్లలు. ఓకేనా, ఈ కట్ట అనేది మనకి మొత్తం పదహైదు పిల్లలు అనేది ఉన్నాయి. ఇవి జత ప్రైజ్ పదమూడు వేల ఐదు వందలుగా చెప్తున్నారు. వాళ్ళు చెప్పే రేట్ అనేది ఫైనల్ అడిగినా వచ్చిన తర్వాత ఖచ్చితంగా బార్గింగ్.
ఫోటోలు తీస్తాయి కదా.
నిన్ను కూడా తీయాలా చెప్పు.
ఇంకెట్టా పిల్లలు యాజమాన్యం దిగిపోతే
నేను ప్రతి వారం ఓనర్ కదా, ఓనర్ కదా, అదే నేను ఓనర్ అంటే మిమ్మల్ని చూపించిన అనుకో రేపు వచ్చి నేరుగా నీకాడికే వస్తారనమాట.
వానర్ని తీయాలి కదా, మా దగ్గరికి రావాల్సింది మళ్ళా.
సరే సరే సరేనా. ఓకే, ఈ కట్ట అనేది మనకి పదమూడు వేల ఐదు వందలుగా చెప్తున్నారు. వాళ్ళు చెప్పే రేట్ అనేది ఫైనల్ రేట్ కదా. ఆ రోజు ఉండవు కదా ఈ పిల్లలు, ఉండవు కదా రోజు, వాళ్ళు వేరే పిల్లలు తెస్తారా? ఇంకా త్రీ మంత్స్ పిల్లలు అనేది ఉన్నాయి. ఇక్కడ కొనుగోలు జరిగిన పిల్లలు పెద్దగా లేవు. కొన్నారా బ్రదరు?
అమ్మేటేనా? ఓకేనా. ఇక్కడైతే మనకి త్రీ మంత్స్ పిల్లలు అనేది ఉన్నాయి. ఈ త్రీ మంత్స్ పిల్లలు ఎన్ని ఉన్నాయి, జత ప్రైజ్ ఎంత అనేది చెప్తాం. నెల్లూరు బ్రౌన్ ఉన్నాయి, నెల్లూరు జుడిపి అనేది ఉన్నాయి. యావరేజ్ లైవ్ వెయిట్ అయితే మనకి పన్నెండు కిలోలు లైవ్ వెయిట్ వస్తాయి బ్రదర్. పదకొండు పన్నెండు కిలోలు అనేది లైవ్ వెయిట్ వస్తాయి. ఇవి జత ఎలా చెప్తున్నారో ఒకసారి చూపిస్తాను. ఏం చెప్తున్నారన్నా?
జత పదమూడు వేలు చెప్పండి.
జత పదమూడు వేలు. ఏం మార్కెట్ లేదు ఈరోజు, ఏం కథల్లా.
ఏం లేదు,
ఓకేనా. ఎన్ని పిల్లలన్నా?
పది వేల
పది పిల్లలు. ఈ తాడు అనేది మనకి పది పిల్లలు అనేది ఉన్నాయి. జత ప్రైజ్ వచ్చేసి మనకి పదమూడు వేలు అనేది చెప్తున్నారు బేరం. ఒక్కొక్కరు ఒక్కొక్క బేరం అని చెప్తుంటారు. వాళ్ళు చెప్పిన బేరం అనేది ఎప్పుడు ఫైనల్ రేట్ కాదు. ఏనా పదకొండు వేలకు అడుగుతున్నారా?
పదకొండు వేలు అడుగుతారు.
ఓకే ఓకే. ఈ పదమూడు వేలుగా చెప్తున్నారంట, పదకొండు వేలకు కూడా అడుగుతున్నారంట. వాళ్ళకి గిట్టుబాటు కాలేదు కాబట్టి పిల్లలు అనేది అక్కడే ఆగిపోయి ఉన్నాయి. ఓకేనా. పిల్లలు అయితే మనం మొత్తం త్రీ మంత్స్ పిల్లలు పన్నెండు కిలోలు అనేది యావరేజ్ లైవ్ వెయిట్ వస్తాయి బ్రదర్. పన్నెండు కిలోలు అనేది యావరేజ్ లైవ్ వెయిట్ వస్తాయి. ఓకే, ఇక్కడ ఇంకొక బ్యాచ్ అనేది ఉంది. ఇది వచ్చేసి మనకి ఎన్ని పిల్లలు ఉన్నాయి, ఇవి జత ప్రైజ్ ఎలా చెప్తున్నారో చూపిస్తాను. ఇవి లైవ్ వెయిట్ కూడా నాకు తెలిసినంత వరకు పదకొండు పన్నెండు కిలోల పిల్లలు. ఇవి కూడా మనకి పదకొండు పన్నెండు కిలోల అనేది లైవ్ వెయిట్ వస్తాయి. ఏమన్నా ఈరోజు పిల్లలు ఆగిపోయినాయి చాలా వరకే
ఆగిపోయినాయి అమ్మ.
ఆగిపోయినాయి అంట. సరే, ఎన్ని పిల్లలు అయ్యా?
పన్నెండు పన్నెండు వేలు.
పన్నెండు. ఏం చెప్తున్నావా? జత పన్నెండు వేలు చెప్తున్నావు. ఓకే ఓకేనా. ఈ కట్ట అనేది మనకి పన్నెండు పిల్లలు అనేది ఉన్నాయి. జత ప్రైజ్ వచ్చి మనకి పన్నెండు వేలుగా చెప్తున్నారు. అయినా కూడా ఈ పిల్లలు అనేది ఆగిపోయి ఉన్నాయి. ఓకే బ్రదర్, వేరే బ్యాచ్ అయితే చూద్దాం. మనకి రీజనబుల్ రేటే చెప్పాలంటే పదమూడు పన్నెండు పదకొండు కిలోలు లైవ్ వెయిట్ వస్తాయి. జత ప్రైజ్ వచ్చి మనకి పన్నెండు వేలుగా చెప్పారు. వాళ్ళు చెప్పే రేటుగా ఖచ్చితంగా బార్గెనింగ్ అనేది ఉంటుంది. ఓకే, ఇక్కడ ఇంకొక బ్యాచ్ ఏదో కొనుగోలు జరిగినట్టుంది. ఈ కొన్న ఎంత కొన్నారనేది ఒకసారి చూపిస్తాను. ఇలా మనకి గుర్తులు ఇలా ముద్దర్లు ఇలా వేసారంటే వాళ్ళు ఖచ్చితంగా మనకి బేరం అనేది ఖచ్చితంగా అనేది ఉంటుంది. అంటే బేరం కొనుగోలు జరిగిందని ఇలా గుర్తులు అనేది వేసుకున్నారంటే కొనుగోలు జరిగిందని అర్థం. కొన్నారనా? కొన్నారా? వేసుకెళ్తున్నారా? వెనక్కి వెళ్ళుకెళ్తున్నారా?
అమ్మల మూడు వారాల నుంచి అమ్మలేదా?
అమ్మలా? మూడు వారాల నుంచి అమ్మలా.
మూడు వారాలు
ఏ బేరం తగ్గిపోవడం, వాతావరణం, వానలో.
ఏమని చెప్తావు?
ఏం చెప్పారా ఈ కట్ట?
ఇదో
ఏం చెప్పున్నారా కట్ట?
ఏం చెప్పాడు ఆయన చెప్పు.
ఏం చెప్పనున్నా? రేట్ ఏం చెప్పను?
పన్నెండు వేలు.
పన్నెండు వేలు అలా చెప్తున్నాం. ఒకరి కొనుగోలు అనేది జరగలేదు బ్రదర్. ఇక్కడ వాళ్ళు అమ్మక రిటర్న్ అనేది తీసుకెళ్తున్నారు. రెండు వారాల నుంచి అమ్మలేదని చెప్తున్నారు. జత పన్నెండు వేలుగా చెప్తున్నారు. వాళ్ళు చెప్పిన రేట్ అనేది ఫైనల్ అడిగినా, ఎందుకంటే బేరం లేదు కాబట్టి ఇక్కడ కొనుగోలు అనేది పెద్దగా జరగలేదనే చెప్పాలి. ఓకే బ్రదర్, ఇక్కడ వచ్చేసి ఇంకొక ఒరిజినల్ నెల్లూరు జుడిపి బ్రదర్. ఒరిజినల్ నెల్లూరు జుడిపి అంటే ఒంగోలు పిల్లలు అంటాం కదా, ఈ బ్యాచే ఒంగోలు పిల్లలు అనేది మనకి. ఏమయ్య అమ్మలా అందాక నుంచి పట్టుకొని ఉండవా?
ఇంకా అమ్మో పిల్లలు, ఈ పిల్లలు ఇంకా అమ్మో ఈ పిల్లలు ఎన్ని పిల్లలు ఉన్నాయా?
పదిహేను ఉన్నాయి.
ఏ ఇవి కూడానా? ఇవి కూడా మనయేనా? ఓకేనా. ఇవి వచ్చేసి మనకి త్రీ మంత్స్ వస్తాయి. అవి వచ్చేసి రెండు రెండున్నర నెల మూడు నెలల లోపల అనేది ఏజ్ ఉంటుంది. ఇవి వచ్చేసి మొత్తం మనకి త్రీ మంత్స్ పిల్లలు వస్తాయి. ఈ ఇవి వచ్చేసి మనకి పన్నెండు కిలోలు అనేది లైవ్ వెయిట్ వస్తుంది కదా. యావరేజ్ మీద పన్నెండు కిలోలు అనేది లైవ్ వస్తాయి. అవి మాత్రం మనకి పది కిలోలు అనేది లైవ్ వెయిట్ వస్తాయి. అవి ఏం చెప్తున్నారు, ఇవేం చెప్తున్నారు ఒకసారి చూపిస్తా. ఏం చెప్పున్నావు ఈ పిల్లల?
అన్నీ చూడు,
అన్నీ కాదులే, ఈ సపరేట్గా ఈ సపరేట్ రేట్ చెప్పా.
ఈ పదిన్నర వేసుకో.
ఈ పదివేల ఐదు వందలు ఏ అంత చీప్గా చెప్తున్నావా? ఏం చేద్దాం, రేట్ అట్టుందంట. ఓకేనా. ఈ పిల్లలు అనేది మనకి పదివేల ఐదు వందలుగా చెప్తున్నారు. వాళ్ళు చెప్పే రేట్ అనేది ఫైనల్ అడిగినా వచ్చిన తర్వాత బార్గింగ్ అనేది ఉంటుంది. చెప్తా. యూట్యూబ్ జనాలకి మార్కెట్ ఎలా ఉంది, వాళ్ళు వస్తేనే కదా మనకి ఇక్కడ జరిగేదా. ఏం చెప్పినావు? పదకొండున్నర, పదకొండు వేల పదకొండున్నర పదకొండున్నర చెప్పినా కూడా అడగడం వల్ల వాటిని. నేను అడిగితే నేను నేను కానీ అడిగి ఇప్పుడు టైం లేదు కదా మార్కెట్. అయితే రేట్ లేనప్పుడు లేనట్టే ఉంది, ఉన్నప్పుడు ఉందే చెప్పాలి. కానీ లేనప్పుడు నేను ఉందని అక్కడ చెప్తాను, చెప్పను కదా. అదే నేను చెప్తున్నది. ఓకేనా. ఇలాంటి త్రీ మంత్స్ పిల్లలు అనేది మనకి పదకొండు వేల ఐదు వందలుగా చెప్తున్నారు. వాళ్ళు చెప్పే రేట్ అనేది ఫైనల్ అడిగిన ఖచ్చితంగా బార్గింగ్ అనేది ఉంటుంది. వచ్చిన తర్వాత మనకి బేరం అనేది ఖచ్చితంగా ఉంటుంది. చెప్పాలంటే ఈ త్రీ మంత్స్ పిల్లలు అనేది, టూ మంత్స్ పిల్లలు అనేది ఓకేనా. చాలా వరకు చెప్పాలంటే ఈ త్రీ మంత్స్ పిల్లలు, టూ మంత్స్ పిల్లలు అనేది చాలా వరకు ఆగిపోయి ఉన్నాయి, కనిపిస్తున్నాయి కదా. ఇప్పుడు మనం వెళ్ళి వాళ్ళ రేట్లు అడగడం కూడా కరెక్ట్ కాదు. ఈ రోజు కూడా చెప్పాలంటే మార్కెట్ పెద్దగా లేదనే చెప్పాలి, పెద్దగా మార్కెట్ లేదనే చెప్పాలా. ఇంకా ప్రతి వారం కూడా రేట్లు అనేది ఈ పొట్టేడు పిల్లలు అనేది ప్రతి కట్ట చిన్న పిల్లలు త్రీ మంత్స్ టూ మంత్స్ పిల్లలు కానీ ఫోర్ మంత్స్ ఫైవ్ మంత్స్ పిల్లలు కానీ ప్రతి కట్ట అనేది ఇంకా రేట్లు అనేది తగ్గేదానికి అవకాశం ఉంటుంది. ఎందుకంటే ఇక్కడ మనకి వాతావరణం అలా ఉంది. ప్లస్ వచ్చేసి నోటి గాలి బ్లూటంగ్ అనేది వస్తుంది కాబట్టి కొనేవాళ్ళు కూడా కొంచెం చూసి జాగ్రత్తగా కొనుక్కొని వాటికి వ్యాక్సిన్స్ అవి వేయించుకొని జాగ్రత్తగా చూసుకొని ప్రతి కట్టలో మీరు కొనేటప్పుడు వాటికి ఏదైనా కళ్ళు పోయి ఉన్నాయా, కాళ్ళు ఏదైనా కుంటుతున్నాయా, లేదంటే వాటికి ఏదైనా ప్రాబ్లం ఉందా చెక్ చేసుకొని ఒకటికి రెండు సార్లు చెక్ చేసుకొని పిల్లలు అనేది కొనుక్కోండి. ఒకవేళ మార్కెట్లో కొని తీసుకెళ్లారంటే ఇంటికి వెళ్ళగానే బ్లూ టంగ్ అంటే నోటి గాలికి అనేది వ్యాక్సిన్ ఖచ్చితంగా వేయించుకొని పోతారు. ఎందుకంటే ఇప్పుడు వచ్చే ప్రాబ్లం అదేను, నెక్స్ట్ మంత్లో కూడా ఉంటుంది. కాబట్టి కొనేవాళ్ళు తీసుకెళ్లే వాళ్ళు ఆ వ్యాక్సిన్ అనేది కంపల్సరీగా వేయించుకోండి. ఇంకా రైతుల దగ్గర కొనే వాళ్ళు అయితే రైతులు ఆల్రెడీ వేసేసి ఉన్నారు కాబట్టి మీకు అవసరం లేదు. మార్కెట్లో నాలుగైదు రకాలు వస్తుంటాయి. ఏ కట్టలో ఏ కట్టలో ఉంటుందో తెలియదు, ఏ కట్టలో వాళ్ళు ఈ వ్యాక్సిన్ వేయించారో లేదో తెలియదు. కాబట్టి మనం మార్కెట్లో కొనేవాళ్ళు మాత్రం ప్రతి ఒక్కరు వ్యాక్సిన్ అయితే ఖచ్చితంగా వేసుకోండి. ఇంకా రైతుల దగ్గర అంటే రైతులు ఆల్రెడీ ముందు జాగ్రత్తగానే వేసుకొని ఉంటారు కాబట్టి మీరు రైతుల దగ్గర కొన్న వాటికి వేయాల్సిన అవసరం లేదు. ఓకేనా. మనకి గొర్రెలు వీడియో తీసుకోవాలి, మేకల వీడియో తీసుకోవాలి, టైం లేదు. నెక్స్ట్ వీక్లో మీకు ఖచ్చితంగా నీట్గా చూపిస్తాను బ్రదర్. ఎందుకంటే మనకి ఇంకా ఇక్కడ చూపించేదానికి కూడా టైం దాటిపోయింది కాబట్టి పదిన్నర పది గంటలకు కావస్తుంది. ఈ టైంలో చాలా వరకు ఈ ప్లేస్ మొత్తం మనకి రెండు నెలలు మూడు నెలల పిల్లలు అనేది ఉంటాయి. ఈ ప్లేస్ మొత్తం కనిపించే ఖాళీ ప్లేస్ మొత్తం మనకి రెండు నెలలు మూడు నెలల పిల్లలు అనేది ఉంటాయి. కానీ మొత్తం ఖాళీ అనేది అయిపోయింది బ్రదర్, మొత్తం ఇక్కడ ఖాళీ అనేది అయిపోయింది. కాబట్టి నెక్స్ట్ వీక్లో మీకు ఒకసారి చూపిస్తాను. ఇక్కడ ఒక బ్యాచ్ అనేది ఉన్నాయి, త్రీ మంత్స్ ఉన్నాయి, ఫోర్ మంత్స్ త్రీ మంత్స్ పిల్లలు అనేది ఉన్నాయి. ఈ కట్టని ఎంత ఉందో చూపించి అని ఈ వీడియో అనేది ఆఫ్ చేస్తాను. ఓకే బ్రదర్, ఇది వచ్చేసి మనకి త్రీ మంత్స్ ఫోర్ మంత్స్ అనేది ఒక నాలుగైదు పిల్లలు ఉన్నాయి. ఆ పళ్ళ పిల్ల అనేది ఫోర్ మంత్స్ వస్తుంది. ఫోర్ మంత్స్ అంటే త్రీ మంత్స్ ఫోర్ మంత్స్ మధ్యలో ఏది ఉంటుంది. మిగతా ఈ మొత్తం మనకి త్రీ మంత్స్ పిల్లలు వస్తాయి బ్రదర్. రెండున్నర నెలలు ఉంది, మూడు నెలల పిల్లలు అనేది ఉన్నాయి. ఇవి జత ప్రైజ్ ఎలా చెప్తున్నారో చూపిస్తాను. అమ్మలా బాబాయ్, అమ్మలా ఏం చెప్పున్నావు ఈ జత?
కమలా కమలా పదమూడు చెప్పింది.
పదమూడున్నర వెయ్యి చెప్తున్నావా? ఓకే, ఎన్ని పిల్లలు బాబాయ్?
ఇరవై.
ఇరవై పిల్లలు. ఓకే, ఈ బ్యాచ్ అనేది మనకి ఇరవై పిల్లలు అనేది ఉన్నాయి. మొత్తం త్రీ మంత్స్ ఉన్నాయి, ఫోర్ మంత్స్ పిల్లలు ఒక రెండు పిల్లలు అనేది ఉన్నాయి. మిగతా అన్ని మనకి త్రీ మంత్స్ పిల్లలు. జత ప్రైజ్ మనకి పదమూడు వేల ఐదు వందలుగా చెప్తున్నారు. వాళ్ళు చెప్పే రేట్ అనేది ఫైనల్ అడిగిన వచ్చిన తర్వాత బార్గింగ్ అనేది యావరేజ్ లైవ్ వెయిట్ అయితే నాకు తెలిసి పదకొండు పన్నెండు కిలోలు వస్తాయి బ్రదర్, పదకొండు పన్నెండు కిలోలు అనేది వస్తాయి. ఓకే బ్రదర్, ఈ వీడియో అనేది ఇంకా ఆఫ్ చేస్తున్నాను. వీడియో కనుక మీకు నచ్చిందంటే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Okay, thank you brother.